Welcome to TG news. నా పేరు భవ్యశ్రీ. ముందుగా హెడ్లైన్స్. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయ పవిత్రతకు భంగం కలిగించే సుప్రీంకోర్టు తీర్పును వెనక్కి తీసుకునే వరకు ఆందోళనలు ఆగవు. మహా ఉపవాస దీక్షలో వెల్లడించిన నాయకులు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాల సాధనకు యువత ముందుకు రావాలి. నేతాజీ జన్మదిన వేడుకల్లో పలువురు విజ్ఞప్తి. అంగన్వాడీ కార్యకర్తల విధుల నిర్వహణపై పర్యవేక్షణకు కొత్త సాఫ్ట్వేర్. సాంకేతిక పరిజ్ఞానం ద్వారా మాకు లాభాలున్నాయి. అంగన్వాడీ కార్యకర్తలు. ఏరులై పారుతున్న మద్యం, విచ్చలవిడిగా పంపిణీ అవుతున్న డబ్బు, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తున్న గ్రామ పంచాయతీ ఎన్నికల తీరుపై టీజీ న్యూస్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ. భారతదేశంలో హిందూ సాంప్రదాయాల, హిందూ ఆలయాలపై కక్షగట్టిన వారే దేశంలోని సంస్కృతి సంప్రదాయాలపై దాడులు చేస్తున్నారని, అందుకు సుప్రీంకోర్టును వేదికగా ఎంచుకున్నారని శబరిమల పరిరక్షణ సమితి నాయకులు ఆరోపించారు. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయ పవిత్రతను కాపాడే ప్రధాన డిమాండ్తో దేశవ్యాప్తంగా చేపడుతున్న ఒకరోజు ఉపవాస దీక్షలో భాగంగా మహబూబ్ నగర్ పట్టణంలో దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను ఖచ్చితంగా అమలు చేస్తామని కేరళలోని కమ్యూనిస్టు ప్రభుత్వం ప్రయత్నించడం, మహిళలను అయ్యప్ప ఆలయంలోకి పూర్తి రక్షణ కల్పించి పంపడంపై అయ్యప్ప దీక్షాపరులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకోవడంతో పాటు ఆలయ పవిత్రత విషయంలో జోక్యం చేసుకోమని కేరళ ప్రభుత్వం హామీ ఇచ్చే వరకు తమ నిరసన కొనసాగుతుందని వారు వెల్లడించారు. అనంతరం తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అందించారు. ఈ కార్యక్రమంలో సమితి జిల్లా అధ్యక్షులు సిఆర్ భగవంతరావు, ప్రధాన కార్యదర్శి సీమా నరేందర్, గౌరవాధ్యక్షుడు మద్ది యాదిరెడ్డి, అయ్యప్ప దీక్షాపరులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకంగా మనం అందరం కూడా నిరసన దీక్ష
మాతాకి,
భారత్ మాతా కీ.
మీకు అందరికీ తెలుసు, సుప్రీంకోర్టులో శబరిమలలో మహిళలకు ఏదైతే ఉందో 10 సంవత్సరముల లోపు వాళ్లకు, తర్వాత 50 సంవత్సరముల పై వాళ్ళకే అనుమతి ఉంది. కానీ సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిన తీర్పు ప్రకారము యావత్ భారతదేశములో ఉపవాస దీక్షలు ఈ రోజుకు వారు నిర్ణయించిన ప్రకారంగా మహబూబ్నగర్ జిల్లాలో మరి శబరిమల పరిరక్షణ తరఫున మేము ఈ కార్యక్రమము ఇక్కడ క్లాక్ టవర్ దగ్గర నిర్వహిస్తున్నాం.
శబరిమల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా మా యొక్క నిరసన కార్యక్రమం ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో దానికి వ్యతిరేకంగా ఈరోజు మేమందరము కూడా నిరసన కార్యక్రమం ఈ విధంగా మహా ఉపవాస దీక్ష చేస్తూ మా నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో అది వెంటనే వెనక్కి తీసుకొని పునరాలోచన చేసి వెనక్కి తీసుకోవాలని మేమందరం కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కేరళ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేయాలని కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. పెద్ద నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము.
యావత్ భారతదేశంలో ఈరోజు 23వ తారీఖున అన్ని రాష్ట్రాల్లో కూడా మహా ఉపవాస దీక్ష అనే కార్యక్రమము జరుగుతూ ఉంది. మరి సుప్రీంకోర్టు ఈ మహిళలకు ఏదైతే ప్రవేశం కల్పించాలనే సంకల్పము కేరళ ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు ఏదైతే చేసిందో దాన్ని మళ్ళీ యథావిధిగా బంద్ అయ్యేంత వరకు మొత్తం యావత్ భారతదేశంలో హైందవులందరూ కూడా దీన్ని మళ్ళీ పాత పద్ధతికి వచ్చేటట్టు చేయాలని చెప్పేసి మేమంతా పట్టుదలతో ఉన్నాం.
కొత్తకోటలో శబరిమల పవిత్రతను కాపాడేందుకు కొత్తకోట మున్సిపాలిటీ పరిధిలో నిరసన కార్యక్రమాలను చేపట్టారు. అయ్యప్ప సేవా సమితి మండల అధ్యక్షుడు నాగరాజు ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తిరిగి వెనక్కి తీసుకునే వరకు ఆందోళనలు కొనసాగిస్తామని వెల్లడించారు. ఆయా కార్యక్రమాల్లో హిందూ పరిరక్షణ సమితి, అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి, అయ్యప్ప సేవా సమితి నాయకులు పాల్గొన్నారు.
శబరిమల ఆలయ ప్రాముఖ్యతను కాపాడాలని, అదేవిధంగా ఆలయంలో మహిళా ప్రవేశం కల్పించకూడదని ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును పునఃసమీక్షించుకొని, అదేవిధంగా కేరళ ప్రభుత్వము మహిళలని దేవాలయంలోకి పంపించేందుకు చేస్తున్న ఏదైతే ఉందో పోలీసు వాళ్ళని ఎంబడించి పంపిస్తున్నారో, అక్కడ హిందువుల మీద దాడి జరుగుతుంటే ఒక హిందూ మీద దాడి చేసినా కానీ వారిని ఇంతవరకు అరెస్ట్ చేయలేకపోవడము.
ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ప్రవేశంపై అఖిల భారతీయ స్థాయిలో హిందూ ధర్మ వివిధ సంఘాలు మరియు అదేవిధంగా అయ్యప్ప సేవా సమితుల ఆధ్వర్యంలో ఒకరోజు ఉపవాస దీక్ష అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ
శబరిమలలో అయ్యప్ప స్వామి ఆలయంలోకి 10 సంవత్సరముల పైనుండి 50 సంవత్సరాల లోపల మహిళలకు ప్రవేశం అక్కడ దేవాలయ నిర్మాణం అప్పటి నుంచే నిషిద్ధంగా ఉంది స్వామి. అక్కడ ఆ వయసు గల మహిళలకు ఆలయ ప్రవేశం అనేది లేదు. అలాంటి ఆలయంలోకి ఎవరో కొంతమంది ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వేసిన కేసు ద్వారా ఆలయ ప్రవేశం కల్పించడానికి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం మేము వ్యతిరేకిస్తున్నాం స్వామి.
శబరిమల ఆలయానికి మహిళలు ప్రవేశించడాన్ని నిరసిస్తూ ఈరోజు కొత్తకోటలో శబరిమల పరిరక్షణ సమితి, అఖిల భారత అయ్యప్ప సేవా సమితి మరియు కొత్తకోట అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఒకరోజు మహా ఉపవాస దీక్ష చేయతలపెట్టినాము.
ఆంగ్లేయుల చెర నుంచి దేశాన్ని విముక్తి పరచడంలో జరిగిన స్వాతంత్ర ఉద్యమంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ పోరాటం కీలకమైనదని పలువురు కొనియాడారు. నేతాజీ 122వ జయంతి వేడుకల సందర్భంగా ఆయన విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ నేతృత్వంలో ఏర్పడ్డ ఆజాద్ హింద్ ఫౌజ్ స్వాతంత్ర ఉద్యమంలో పోషించిన పాత్ర ఎంతో కీలకమైనదని అన్నారు. స్వాతంత్ర పోరాటంలో సుభాష్ చంద్రబోస్ దేశంలోని యువతను సమైక్యపరచడంలో, యువ సైన్యం ద్వారా ఆంగ్లేయులపై పోరాటం చేయడంలో కీలక పాత్ర పోషించారని, యువకులకంతా సుభాష్ చంద్రబోస్ ఆదర్శనీయుడని అన్నారు. మహబూబ్ నగర్ పట్టణంలో వెన్నెలశ్రీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పలువురు పాల్గొని నివాళులర్పించారు. అనంతరం పట్టణంలోని బ్రహ్మ మానసిక వికలాంగుల పాఠశాలలో విద్యార్థులకు పండ్లను పంపిణీ చేశారు.
చెప్పవా? బనానా.
వనపర్తి జిల్లా పెబ్బేలో నిర్వహించిన కార్యక్రమంలో ఆజాద్ యూత్ అధ్యక్షుడు గోనెల సహదేవ్తో పాటు వేమారెడ్డి, క్రాంతికుమార్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సుభాష్ చంద్రబోస్ గారి
జయంతి సందర్భంగా ఫిబ్రవరి చౌరస్తాలో సుభాష్ చంద్రబోస్ జయంతి చేయడం జరిగింది. ఆజాద్ యూత్ మరియు మిగతా సంఘాల తరపున ఈరోజు సుభాష్ చంద్రబోస్ జయంతి చేయడం జరిగింది. 1897 జనవరి 23న సుభాష్ చంద్రబోస్ కటక్లో జన్మించడం జరిగింది. ఆయన బాల్యమంతా కలకత్తాలో.
అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేసేందుకు ఇదివరకే ఉన్న పథకాలతో పాటు ఇప్పుడు సేవలన్నింటినీ ఆన్లైన్ చేస్తున్నారు. ఆ మేరకు నూతన అప్లికేషన్ సాఫ్ట్వేర్ను రూపొందించి అంగన్వాడీ కార్యకర్తలకు అందించే ఫోన్లో వాటిని పొందుపర్చేందుకు జిల్లా అధికార యంత్రాంగం సమాయత్తమైంది. అంగన్వాడీ కేంద్రాల ద్వారా ప్రస్తుతం మాతా శిశు మరణాలను నివారించడం, గర్భిణీలు బాలింతలకు పౌష్టికాహారాన్ని అందించడం, చిన్నారులకు ప్రాథమిక విద్య అందిస్తూనే పోషకాహార లోపాన్ని తగ్గించేందుకు కృషి చేస్తున్నారు. ఆయా కార్యక్రమాలను నిరంతరం అంగన్వాడీ సూపర్వైజర్ల ద్వారా పర్యవేక్షణ కొనసాగుతుంది. కాగా ప్రస్తుతం ప్రవేశపెట్టే నూతన సాఫ్ట్వేర్ ద్వారా ఉన్నతాధికారులు ఎక్కడి నుంచైనా అంగన్వాడీలలో జరుగుతున్న కార్యక్రమాలను తెలుసుకునేందుకు వీలుగా ఉంటుందని మహిళా శిశు సంక్షేమ అధికారులు అంటున్నారు. ఈ నూతన సాఫ్ట్వేర్ ద్వారా అంగన్వాడీ కేంద్రాలలో పథకాల అమలు తీరు మెరుగుపడుతుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా పరిధిలో ప్రస్తుతం 7 ఐసిడిఎస్ ప్రాజెక్టులు ఉండగా 1736 ప్రధాన అంగన్వాడీ కేంద్రాలు, 153 మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉండగా 11,133 మంది బాలింతలు, 11,303 మంది గర్భిణీ స్త్రీలు ఉన్నట్లుగా అధికారులు వివరిస్తున్నారు. 14,000 మంది రెండేళ్లలోపు చిన్నారులు, 30,984 మంది ఆరేళ్లలోపు చిన్నారులు ఉన్నట్లు అధికారులు వివరించారు. నూతన సాంకేతిక పరిజ్ఞానాలను వినియోగించడం వల్ల అంగన్వాడీ కార్యకర్తలకు విధి నిర్వహణ సులువవుతుందని రూరల్ సిడిపిఓ శశిరేఖ టీజీ న్యూస్కు వివరించారు. తమకు కూడా ఈ సాఫ్ట్వేర్ వల్ల పనిభారం తగ్గుతుందని అంగన్వాడీ టీచర్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మహబూబ్నగర్ రూరల్ సిడిపి అండి. మా ప్రాజెక్టు పరిధిలోని 293 అంగన్వాడీ కేంద్రాలకు ప్రభుత్వం ద్వారా అందించిన స్మార్ట్ ఫోన్స్ను వాళ్ళకు ఈరోజు సరఫరా చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క ఇంతకు ముందు రిజిస్టర్స్ ప్రకారం వాళ్ళు నమోదు చేసుకోవడం కానీ కొన్ని కఠినమైన పద్ధతులు ఉండేవి. దానికన్నా సులభంగా చేయడానికి అన్న ఉద్దేశంతో స్మార్ట్ ఫోన్స్ ద్వారా వాళ్ళను ఉపయోగించేటట్టు చేయడము, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి ట్రైనింగ్స్ కానీ ఏ విధమైన సందేహాలు వచ్చినా సూపర్వైజర్స్ కానీ సిడిపిఓస్ కానీ ట్రైనింగ్ల ద్వారా వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మాకు ఇంతవరకు 14 రిజిస్టర్లు ఇచ్చారు ఇంతవరకు మాకు. అయితే 14 రిజిస్టర్లు ప్రతి రిజిస్టరు మేము రాసేవాళ్ళము. అయితే ఇప్పుడు ఈ 14 రిజిస్టర్లకు బదులు ఫుడ్ రిజిస్టర్ కాక మిగతా రిజిస్టర్లు అన్నీ ఈ ఫోన్లో 8 మాడ్యూల్స్ ద్వారా మేము అన్నీ ఈ ఫోన్ ద్వారా చేస్తాం అన్నట్లు. అంటే మాకు వర్క్ తగ్గుతుంది, ఈజీగా అవుతుంది. ఈ ఫోన్ ద్వారా చాలా ఈజీగా అవుతుంది.
అది మొత్తం టైం టేబుల్ ప్రకారంగా ఇది వాడగలగాలి. 8 రిజిస్టర్లు వర్క్ చేయాలి. ఆ టైము ఇది చేయాలి 9 గంటల వరకు. ఇది మొత్తం వాడుతుంటేనే తెలిసిపోతుంటుంది అందరికీ. మాకు మంచిగా ఉంది, మా మేడాలు మంచిగా చేస్తున్నారు. మాకు పిడి సిడిపో శాంతిరేఖ సూపర్వైజర్.
పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కృషి చేస్తున్న టీఆర్ఎస్ పార్టీకే మద్దతు ఇవ్వాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ కోరారు. గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మహబూబ్ నగర్ మండల పరిధిలోని కోటకద్ర గ్రామంలో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు వేసిన కేసులను కొట్టివేయించి గ్రామాల చెరువులను కృష్ణా నీటితో నింపుతామని అన్నారు. మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి తాగునీరు, చెరువులు నింపడం ద్వారా సాగునీరు అందించే టీఆర్ఎస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, ప్రజలు కూడా తమకే మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ బలపరుస్తున్న సర్పంచ్ అభ్యర్థి రమ్య దేవేందర్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు.
సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయమ్మా. గ్రామ పెద్దలందరూ కూడా మరొకసారి ఆలోచన చేసుకోవాలి. అక్కడ సీఎం కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ, ఇక్కడ నేను ఎమ్మెల్యే ఉన్నా. మరి ఈ ఊరు బాగుపడాలంటే మరి ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఉంటే ఈ ఊరు అభివృద్ధి అవుతుందో మీరు అందరూ ఆలోచన చేయాలి. సర్పంచ్గా ఉంటే మీ గ్రామం అభివృద్ధి అవుతుందో ఆలోచన చేయాలి. మీ కళ్ళ ముందర అభివృద్ధి అనేది కనబడతా ఉంది. మరి ఎందుకు అభివృద్ధి అయింది ఆలోచన చేయాలి. ఇంకా ఎక్కువ అభివృద్ధి అవుతుంది. ఈ ఊర్లో మాకు సంబంధించినటువంటి సర్పంచ్ ఉంటే ఏం ఆపద వచ్చినా మాకు చెప్తాడు. ఇప్పుడు మార్చి తర్వాత 2000 పెన్షన్ చేస్తున్నాం. 3 నెలల్లో 2000 రూపాయల పెన్షన్ అవుతుంది.
ఇప్పుడు వార్తల్లో ఒక చిన్న విరామం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, EHS facility is available.
Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
Mahabubnagar జిల్లా వాసులకు శుభవార్త. దంత వైద్యంలో ఆధునిక విప్లవం. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక పరికరాలతో కొత్తగా రూపుదిద్దుకున్న TJR multi speciality dental hospital. We care for your happy smile. Introducing all specialities with best quality and latest technology. చిగుళ్ల నుండి రక్తం కారటం, చిగుళ్లు కిందికి జారిపోవటం వంటి సమస్యలకు ఫ్లాప్ సర్జరీ, బోన్ గ్రాఫ్టింగ్ మరియు లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా చికిత్స చేయబడును. ఎత్తు మరియు వంకర పళ్లను ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ అనే ఆధునిక పద్ధతిలో సులువుగా పళ్ళు సరిచేయబడును. పిప్పి పళ్ళు తీసివేయకుండా రోటరీ మరియు అపెక్స్ లొకేటర్ పద్ధతులలో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స చేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్స్ లేదా ఫిక్స్డ్ సెరామిక్ పద్ధతుల్లో ఫిక్స్డ్ పళ్ళు కట్టబడును.
ప్రభుత్వ ఉద్యోగులకు ఉచితంగా ఈహెచ్ఎస్ ద్వారా దంత చికిత్సలు చేయబడును. పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రతా సౌకర్యం కలదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
రాష్ట్ర ప్రభుత్వం చే గుర్తింపు పొందిన దంత వైద్యశాల TJR multi speciality dental hospital. మీ చిరునవ్వుకు మా చిరునామా doctor A Chaitanya Reddy, TJR Bhagat Singh statue, Rajendra Nagar, Mahabubnagar. Phone number 220860.
తిరిగి వార్తలకు స్వాగతం. అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండల పరిధిలోని గంగాపూర్ రోడ్లో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. అటుగా వెళ్తున్న 2 కార్లను ఎక్సైజ్ అధికారులు పరిశీలించగా అక్రమంగా తరలిస్తున్న మద్యం కాటన్లను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఆ మద్యం విలువ సుమారు 60,000 ఉండొచ్చని అధికారులు వివరించారు. మహబూబ్ నగర్ ఎస్ఎస్టీ చంద్రకాంత్ ఆధ్వర్యంలో జరిగిన తనిఖీల్లో ఎక్సైజ్ సిబ్బంది పాల్గొన్నారు.
800 మండల్ గంగాపూర్ వద్ద నిలవడము. గంగాపూర్ నుంచి కూడగల్పే రూట్లో మనము పోలీసుతో సహా నిలబడి వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. అప్పట్లో రెండు వెహికల్స్ వచ్చినాయి. రెండు వెహికల్ చెకింగ్ కదా, రెండు వెహికల్ మధ్యలో ప్లస్ డిక్కీలో బాటిల్స్ ఆఫ్ లిక్వర్ దొరికింది. అయితే ఆ లిక్వర్ సంబంధించిన డీటెయిల్స్ మరి దేని పర్పస్ అనేది క్లియర్గా చెప్పట్లేదు వాళ్ళు. అయితే ఎలక్షన్ పర్పస్ ఓటర్లు పంచడానికని భావించి ఆల్రెడీ నేను సిఐ, ఎస్ఐ గారు, ఎక్సైజ్ గారికి ఇన్ఫార్మ్ చేశాను. ఎక్సైజ్ సిఐ మరి ఎస్ఐ గారు ఫీల్డ్లో చూసి స్పాట్లో చూసింది. వాళ్ళు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అయితే పోలీస్ స్టేషన్కి రెండు వెహికల్ తీసుకురమ్మని చెప్పారు. అయితే తీసుకొచ్చాను. దానిపైన లెటర్ ఇస్తున్నాను ఎస్ఐ గారికి.
తమకు హయ్యర్ పెన్షన్ విధానాన్ని సాధించే వరకు ఆందోళన కార్యక్రమాలు చేపడుతూనే ఉంటామని ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సమాఖ్య నాయకులు ప్రకటించారు. తమ న్యాయమైన డిమాండ్లను సాధించేందుకు ఢిల్లీలో కేంద్ర నాయకుడు అశోక్ రావత్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు మద్దతుగా సంఘం ఆధ్వర్యంలో మహబూబ్ నగర్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది.
ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రిటైర్ అయిన తర్వాత జీవితకాలం వైద్య సేవలు అందించేందుకు వీలుగా తమ జీతం నుంచి 30,000ను ప్రభుత్వానికి అప్పజెప్పినా తమకు వైద్య సౌకర్యాలు కల్పించడం లేదని మండిపడ్డారు. 2011లో నిర్వహించిన సకల జనుల సమ్మె కాలంలో 27 రోజుల వేతనాన్ని ఈ రోజు వరకు అందించలేదని వారు ఆరోపించారు. 2018 మార్చిలో రిటైర్ అయిన ఆర్టీసీ ఉద్యోగులకు ఇంతవరకు పీఎఫ్, ఇతర వేతనాలను చెల్లించలేదని వారు వెల్లడించారు. కార్యక్రమంలో సంఘం నాయకులు ప్రభాకర్, రాజసింహుడు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ డిమాండ్లు అనేటివి చాలా న్యాయపరమైనవి. అయితే మేము ప్రతి రెండు
మేము ఈ ఆర్టీసీ పెన్షన్ గురించి వాళ్ళు చేసిన కార్యక్రమానికి మేము ఏ విధంగా మద్దతు చెప్పాలి?
ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు ప్లస్ ఈపీఎస్ 95 పెన్షనర్స్ అందరం కలిసి ఏదైతే మాకు రావాల్సినటువంటి పెన్షన్ ఈపీఎఫ్ నుంచి కనీస పెన్షన్ 7,500 రూపాయలు ప్లస్ డిఏ ఇప్పించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో గత అనేక దఫాలుగా గొడవలు చేస్తూ ఢిల్లీలో నిరాహార దీక్షలు చేసినాం, ఢిల్లీలో ధర్నాలు చేపట్టాం, అనేక పోరాటాలు చేసినాం. చివరగా ఇప్పుడు ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష, చనిపోయేంత వరకు దీక్షను మా కేంద్ర నాయకులు అశోక్ రావత్ గారు ప్రారంభించారు. ఈరోజు వారికి మద్దతుగా మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ఈరోజు మేము ఒక్కరోజు నిరసనను నిరాహార దీక్షల రూపంలో తెలియపరుస్తాం.
గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచార పర్వం తారాస్థాయికి చేరింది. తన గెలుపుకు ఏకంగా సినీ గ్లామర్ తోడవుతుందన్న ఉద్దేశంతో గబ్బర్ సింగ్ సినీ బృందంతో ఆ గ్రామంలో ప్రచారాన్ని నిర్వహించారు. దీంతో అక్కడి ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ సంఘటన మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ మండల కేంద్రంలో జరిగింది. సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్న కావలి రామకృష్ణ తన ప్రచారంలో భాగంగా గబ్బర్ సింగ్ సినీ బృందం ద్వారా వినూత్నంగా ప్రచారం నిర్వహించారు. ఎలాగైనా ఓటర్లను ఆకర్షించేందుకు రామకృష్ణ ఈ ప్రయత్నం చేయగా గబ్బర్ సింగ్ సినిమా టీం సభ్యులు గ్రామంలోని వాడవాడలా తిరుగుతూ రామకృష్ణకు అనుకూలంగా ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించడం కనిపించింది. తమ పాఠశాల విద్యార్థులు 10వ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలని ఈ పాఠశాల ఉపాధ్యాయులు చేస్తున్న కృషి అభినందనీయమని అందరూ మెచ్చుకుంటున్నారు. 10వ తరగతి విద్యార్థులకు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఉమాదేవి ఆధ్వర్యంలో ఉపాధ్యాయులంతా ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. పాఠశాల విద్యాశాఖ అధికారులతో పాటు వనపర్తి DEO Sundarrao ఆదేశాల మేరకు 10వ తరగతి చదువుతున్న విద్యార్థుల్లో కొంత వెనుకబడి ఉన్న విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ కనబరిచి ప్రతిరోజు 4 గంటల పాటు ప్రత్యేక శిక్షణనిస్తూ వారు కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులవ్వాలని ప్రయత్నిస్తున్నట్లు హెచ్ఎం ఉమాదేవి టీజీ న్యూస్కు తెలిపారు.
10వ తరగతి యాక్షన్ ప్లాన్కు సంబంధించి లాస్ట్ ఇయర్ నుంచి ఇది ఇక్కడ ఇంప్లిమెంట్ కావడం జరుగుతుంది మన జిల్లాలో. అయితే లాస్ట్ ఇయర్ ఈ యాక్షన్ ప్లాన్ వల్లనే ఈ రిజల్ట్ అనేది ఇంప్రూవ్మెంట్ కావడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా ఈ మన డిఈఓ గారు, వనపర్తి జిల్లా డిఈఓ గారు ఒక ప్లాన్ చేసి ప్రతిరోజు కూడా 4 సబ్జెక్టుల వారీగా పిల్లలకు అంటే ఈ యాక్షన్ ప్లాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా C grade, D grade children ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టడానికి. అయితే దీంట్లో
ఈ 10వ తరగతి విద్యార్థులకు ఈ స్పెషల్ క్లాసులు నిర్వహించి ఎక్కడైతే పిల్లలు వీక్గా ఉన్నారో వాళ్ళను ఆయా విషయాలలో మెరుగుపరచడానికి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సబ్జెక్టు వారీగా ఆయా ఉపాధ్యాయులు జిల్లా విద్యాశాఖ అధికారి ఇచ్చినటువంటి యాక్షన్ ప్లాన్ను మేము.
ఒకవైపు మద్యం బాటిళ్లు, మరోవైపు డబ్బులు, ఇంకోవైపు గ్రామాలకు తరలించేందుకు ప్రత్యేక వాహనాలు. సంక్రాంతి పండుగకు వచ్చిన ప్రజలకు బస్సు ఛార్జీలతో పాటు నానా రకాల ప్రలోభాలకు గురిచేసి ఓటర్లను తమ వైపుకు లాగేందుకు నాయకులు చేస్తున్న ప్రయత్నాలు ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తున్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల తీరుపై టీజీ న్యూస్ అందిస్తున్న స్పెషల్ రిపోర్ట్.
దేశానికి పట్టుకొమ్మలు పల్లెలే అన్న గాంధీజీ సూక్తులు, నీతి నిజాయితీలు గ్రామాల్లోనే బతుకున్నాయని కొందరు నాయకులు అభిప్రాయాలకు భిన్నంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయనడంలో సందేహం లేదు. గ్రామ పంచాయతీ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలను తలపిస్తున్నాయని, అభ్యర్థులు తమ విజయానికి మద్యాన్ని ఏరులై పారిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. డబ్బున్న నాయకులు ఓట్లను రాత్రికి రాత్రి కొనుగోలు చేసి గ్రామాల్లో అంతర్గత కుమ్ములాటలకు దారితీస్తున్నారని మరికొందరు అంటున్నారు. గ్రామాల్లో సర్పంచ్ పదవులను ఎలాగైనా కైవసం చేసుకోవాలనే దురుద్దేశంతో ఓటుకు 500 నుంచి డిమాండ్ మేరకు పెంచుతున్నారని కూడా సమాచారం. పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ అయినప్పటి నుంచి గ్రామ యువతను తమ వైపుకు తిప్పుకునేందుకు కొందరు నాయకులు మద్యాన్ని ఏరులై పారిస్తూ వారిని బానిసలుగా చేసుకునే ప్రయత్నాలు ఒకవైపు, వయసుతో సంబంధం లేకుండా మగవారందరికీ మద్యం సరఫరా చేస్తూ అభ్యర్థులు బిజీ బిజీగా ప్రచారం చేసుకుంటున్నారు. మహిళలను తమ వైపుకు తిప్పుకునేందుకు మహిళా సంఘాలకు సంబంధించిన అకౌంట్లలో సభ్యుల సంఖ్య మేరకు డబ్బులను ముందుగా జమ చేస్తుండగా, అభ్యర్థులకు సంబంధించిన కుటుంబ సభ్యులు మహిళలకు తాయిలాలిచ్చి వారి చేత ప్రమాణాలు చేయించుకోవటం కూడా కనిపిస్తుంది. కాగా జిల్లా పరిధిలోని కొన్ని గ్రామాలలో తమకు ప్రత్యర్థులుగా పోటీ చేసే అవకాశం ఉందని భావించిన వారి పేర్లను ముందుగానే ఓటర్ల జాబితా నుంచి తొలగించటం, అయినా తమ రూటుకు రాని వారిని కిడ్నాప్ చేసే స్థాయికి కూడా వెళ్లటం కనిపించింది. అందుకు కొడంగల్ నియోజకవర్గంలో ఒక గ్రామంలో జరిగిన సంఘటన ఉదాహరణగా చెప్పవచ్చు.
గ్రామంలో బతుకు తెరువు లేక ఏళ్ల తరబడిగా ఇతర ప్రాంతాల్లో ఉంటున్న కొందరు కూడా సర్పంచ్ పదవులను గెలవాలన్న దురుద్దేశంతో వచ్చి రాగానే నోట్ల పంపకం మొదలుపెట్టి ప్రజలు కూడా వారికి అనుకూలంగా తీర్పులు ఇవ్వడం కూడా మొదటి విడతలో జరగటం విశేషం. ఆయా ఫలితాలను గమనించిన కొందరు నాయకులు ప్రజాస్వామ్యానికి ఇది విఘాతం కలుగుతుందని, ప్రజలు నోట్లకు అమ్ముడుపోయారని బాహాటంగానే పేర్కొనటం కూడా విన్నాం. పంచాయతీ ఎన్నికల దృష్ట్యా గ్రామాల్లో అక్రమ మద్యం రాకుండా చూసేందుకు ఎక్సైజ్ అధికారులు నిర్వహిస్తున్న తనిఖీల్లో కూడా అక్రమ మద్యం బయటపడటం గ్రామాల్లో మద్యం ప్రభావం ఎంత మేరకు ఉందన్నదానికి నిదర్శనం. కొన్ని నియోజకవర్గాల్లో సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకునేందుకు ఇటీవల విజయం పొందిన ఎమ్మెల్యేలే రంగంలోకి దిగటం, మరికొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల సతీమణులు ప్రచార బాధ్యతలను చేపట్టడం కూడా కనిపిస్తుంది. ఈ విధానం కూడా ప్రజలను తమ వైపుకు తిప్పుకునేందుకు అధికార పార్టీ చేస్తున్న ప్రయత్నంలో భాగమేనంటున్నారు ప్రతిపక్ష నాయకులు. ఇంకొందరు సర్పంచ్ అభ్యర్థులు ఏకంగా సినీ గ్లామర్ని తమ ప్రచారంలో వాడుకోవడం కూడా మహబూబ్నగర్ జిల్లాలో కనిపించింది. అందుకు తాజా ఉదాహరణ జిల్లా పరిధిలోని రాజాపూర్లో గబ్బర్ సింగ్ సినిమా టీం సభ్యులు ఇక్కడ సర్పంచ్ అభ్యర్థికి అనుకూలంగా ప్రచారం నిర్వహించడమే. ఇవే కాక కొన్ని ప్రాంతాల్లో ఆయా సర్పంచ్ అభ్యర్థులకు కేటాయించిన గుర్తుతో కూడా వినూత్న ప్రచారానికి వెళ్లడం కూడా కనిపించింది. కొన్ని గ్రామాలలో సర్పంచ్ అభ్యర్థులకు ఎన్నికల గుర్తుగా ఉంగరం రావటం, గెలిచిన వెంటనే ఉంగరాలు ఇప్పిస్తానని వాగ్దానం చేయటం కూడా అక్కడక్కడా వినిపించింది. కొన్ని గ్రామాలలో అభ్యర్థులకు బ్యాట్ గుర్తు రావటం, యువతకు ఇప్పటికే క్రికెట్ కిట్టులను కూడా ఇప్పించడం జరిగిపోయిందనే ఆరోపణలు కూడా లేకపోలేదు. మొత్తంగా దేశానికి పట్టు కొమ్మలుగా ఉన్న గ్రామాలలో మద్యం, డబ్బు, ఇతర ప్రయోగాలు ఎన్నికలపై ప్రభావం చూపిన విధానాలు పరిశీలిస్తే ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు అని పలువురు అభిప్రాయపడుతున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయ పవిత్రతకు భంగం కలిగించే సుప్రీంకోర్టు తీర్పును వెనక్కి తీసుకునే వరకు ఆందోళనలు ఆగవు. మహా ఉపవాస దీక్షలో వెల్లడించిన నాయకులు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాల సాధనకు యువత ముందుకు రావాలి. నేతాజీ జన్మదిన వేడుకల్లో పలువురు విజ్ఞప్తి.
అంగన్వాడీ కార్యకర్తల విధుల నిర్వహణపై పర్యవేక్షణకు కొత్త సాఫ్ట్వేర్. సాంకేతిక పరిజ్ఞానం ద్వారా మాకు లాభాలున్నాయి. అంగన్వాడీ కార్యకర్తలు. ఏరులై పారుతున్న మద్యం, విచ్చలవిడిగా పంపిణీ అవుతున్న డబ్బు, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తున్న గ్రామ పంచాయతీ ఎన్నికల తీరుపై టీజీ న్యూస్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ. ఇంతటితో వార్తలు సమాప్తం. చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.